Hyderabad's best hospital for ear, nose, throat and hearing problems. Asian ENT Care Center at Begumpet, Hyderabad.
మీ సమస్యలకి మా పరిష్కారాన్ని అందించడం కోసం మేం చేస్తున్న ఈ కార్యక్రమమే Adalat With Advocate Ramya. ఈరోజు మనతో ప్రముఖ senior high court advocate Akula Ramya గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారండి?
నమస్తే మౌనిక. బాగున్నాను.
ఎప్పటిలాగే వాళ్ళ సమస్యను మీతో షేర్ చేసుకోవడానికి ఒక కాలర్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం.
షూర్.
హలో
చెప్పండి మేడం.
అమ్మా, నమస్తే అమ్మా, మీ పేరు?
Sravanthi madam,
okay, Sravanthi గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
Nellore madam.
Okay, Ramya గారు ఉన్నారు, మాట్లాడండి.
స్రవంతి గారు, ఏంటమ్మా మీ ప్రాబ్లం?
మేడం, మా హస్బెండ్ నాకు మ్యారీడ్ అయ్యి 19 ఇయర్స్ అవుతుంది మేడం. అప్పటి నుంచి ఏం పట్టించుకోడు, చేయడు మేడం.
లవ్ మ్యారేజా, అరేంజ్డ్ మ్యారేజా?
అరేంజ్ మ్యారేజే మేడం.
చెప్పాలి.
మళ్ళీ అతనికి ఎఫ్ఐఆర్ ఉంది మేడం.
ఎలా వచ్చింది సంబంధం?
ఎఫ్ఐఆర్ ఉంది మేడం. సంబంధం వచ్చి బంధువుల ద్వారానే కుదిరింది మేడం.
అతనేం చేస్తాడు, నువ్వేం చేస్తావు?
నేను హౌస్ వైఫ్ నే, అతను వచ్చి వాళ్ళ అన్నంగట్లో ఉంటాడు మేడం.
పిల్లలు ఎంతమంది అమ్మా మీకు?
ఒక పాప మేడం.
ఎంత వయసు ఎంత?
19 years 18 years madam.
18 years. ఎవరెవరు ఉంటారమ్మా ఇంట్లో?
ఇంట్లో ప్రస్తుతానికి నేను, మా పాప, అతను ఉంటాం మేడం.
అత్తమామలు?
ఉన్నారు కానీ ఇంకొక ఆయన దగ్గర ఉన్నారు.
ఎంతమంది మీ అత్తమామలకి పిల్లలు?
5 మంది మేడం.
మీ ఆయన ఎన్నో ఆయన?
లాస్ట్ ఆయన మేడం.
ఓకే అమ్మ, చెప్పండి ప్రాబ్లం ఏంటో చెప్పండి.
మేడం, అతనికి ఎఫ్ఐఆర్ ఉంది మేడం.
ఏం ఎఫైరు, ఎప్పటి నుంచి, ఎవరు అమ్మాయి?
అది అంటే వాళ్ళ ఊర్లోనే ఎఫ్ఐఆర్ ఉందని అన్నారు చాలా మంది.
పెళ్లికి ముందు నుంచే ఉందా, పెళ్ళైన తర్వాత?
పెళ్లికి ముందు ఉందంట మేడం, చెప్పారు, నేను నమ్మలేదు, తర్వాత తెలిసింది మేడం.
ఎందుకు నమ్మరా? చెప్పారు అంటే ఏదో ఒకటి ఉన్నట్లేగా. ముందు నమ్మలేదు, తర్వాత ఎందుకు నమ్ముతున్నావు?
అదే మేడం, ఆమె మాట్లాడితే అప్పుడు పక్కన వాళ్ళు చెప్పారు మేడం. ఇలా
ఏంటి అంటే అక్రమ సంబంధం అంటే ఏంటి అసలు? ఆ అమ్మాయినే చేసుకోవచ్చుగా, నిన్నెందుకు చేసుకున్నాడు మరి?
అదే మేడం, చేసుకున్నప్పటి నుంచి ఇంటికి ఏమి ఇడు, ఏమి పట్టించుకోడు మేడం.
ఎంత సంపాదిస్తాడు నెలకి?
అది అసలు ఏమి చెప్పడు చేయడు మేడం. వాళ్ళ అన్న కాడే ఉంటాడు, వాళ్ళ అన్న వాళ్ళ ఇంటికానే తింటాడు మేడం.
మరి ఇంట్లో ఇంటి రెంట్ కానీ, ఖర్చులు కానీ, కరెంటు బిల్లులు కానీ, సరుకులు కానీ, పిల్ల స్కూల్ ఫీజులు కానీ ఇవన్నీ ఎవరు కడుతున్నట్లు?
నాకు పెళ్ళి మేడం ప్రస్తుతానికి అమ్మ వాళ్ళే చూసుకుంటారు మేడం. ఇల్లు వచ్చి వాళ్ళ నాన్న ఉంటారు కదా మేడం, వాళ్ళ నాన్న ఇచ్చారు ఇల్లు.
ఇంటికి రెంట్ లేదు, ఇంట్లో సరుకులు, స్కూల్ ఫీజులు అవన్నీ మీ అమ్మా నాన్న చూసుకుంటున్నారు.
అమ్మ నాన్న చూసుకుంటారు మేడం. నాకు కొంచెం హెల్త్ బాగాలేదా ఫస్ట్ నుంచి, అందుకని అమ్మ నాన్న చూసుకుంటారు. ఇప్పుడు ఆ ఇంట్లో నుంచి వెళ్ళమంటున్నాడు మేడం.
హెల్త్ ఎందుకు బాగాలేదమ్మా?
అంటే పర్సనల్ ప్రాబ్లం
పర్లేదులే అమ్మా, పర్సనల్ నీకు హెల్త్ ప్రాబ్లం వచ్చింది ఎప్పటి నుంచి?
అంటే పెళ్ళైన 1 ఇయర్ నుంచి వచ్చింది మేడం. అతని ద్వారే వచ్చింది,
మరి అప్పుడు ఆయన అక్రమ సంబంధాలు వేరే ఆల్టర్నేట్ ఎత్తుక్కుంటాడు కదా ఫిజికల్ రిలేషన్ సరిగ్గా లేనప్పుడు.
అతని ద్వారానే వచ్చింది మేడం.
ఓర్ని, మరి నువ్వు కంప్లైంట్ ఇవ్వలేదా పోలీస్ స్టేషన్ కంప్లైంట్ కానీ ఇవి కానీ?
లేదు మేడం, మారతాడు మారతాడు అని మా అమ్మ వాళ్ళు కూడా చూస్తా ఉన్నారు మేడం. మారతాడు మారతాడని మారకనే మా మీదే తప్పు చెప్తున్నాడు. అదేమంటే నా వల్ల వచ్చింది
ఆర్ని,
అని చెప్పేశాడు మేడం.
ఏంటమ్మా ప్రాబ్లం ఏంటి చెప్పండి, పర్లా మ్యూట్ చేస్తాం మేము. అదే కామన్గా వచ్చే ప్రాబ్లం అది, నీకు ఒక్కదానికి అంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఓకే అమ్మా చెప్పండి.
అదే దానివల్ల మేడం.
దానివల్ల ఈ రోజుల్లో ప్రాబ్లం ఏముందిలేమ్మా, మెడిసిన్స్ వాడుతూ ఉంటే క్యూర్ అయ్యే ప్రాబ్లమే కదా. అంత సివియర్ ఒకప్పుడు అంటే పట్టుకుంటేనే భయపడిపోయే వాళ్ళం, ఇప్పుడు అంతా సీన్ మారింది.
ఆయన
ఆయనకి అక్రమ సంబంధాలు ఉన్నాయి కాబట్టి నీకు వచ్చినట్టు లెక్క కానీ నీ ద్వారా ఆయనకి అంటుకోవడానికి నీకు అసలు ఎవరితో సంబంధాలు ఉన్నాయని పెళ్లి చేసుకున్నదే మీ ఆయన్ని.
అదే మేడం, అదే మేడం, అదే నా వల్ల వచ్చింది అంటున్నాడు మేడం. 17 ఇయర్స్కి నాకు మ్యారేజ్ అయ్యింది. నీ వల్ల వచ్చింది అంటున్నాడు. దానివల్ల మెడిసిన్ పడక చేతులు,
సరే, ఆయనకి ఈ ప్రాబ్లం ఉన్నా వెళ్ళి ఇంకొక అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకొని ఆవిడకి కూడా అంటించి ఉంటాడుగా ఈ పాటికి.
అదే చేతులు మేడం వాసిపోయింది మేడం. దానివల్ల మెడిసిన్ పడక అది నా దానివల్ల అదొక పెద్ద ఇదిగా గొడవ వేస్తా ఉన్నాడు మేడం.
ఓకే అమ్మా.
ఇంటికి ఏమి చూసుకోడు చేయడు. ఇప్పుడు ఆ ఇంట్లో నుంచి కూడా వెళ్ళిపోమంటున్నాడు మేడం. బిడ్డ కూడా వద్దనేసాడు.
అసలు ఇంకా ఆయన గురించి నువ్వు చెప్పమాకలేమ్మా, నువ్వేమనుకుంటున్నావు అనేది చెప్పు, తర్వాత నేను లీగాలిటీ మాట్లాడతా.
అంటే అంటే నేనేమనుకుంటానంటే నాకు నా బిడ్డకి ఉండాలి మేడం జీవితం అని. ఆయన ఏం చూసుకొని చేయను అంటున్నాడు. కోర్టుకి కేసు చేస్తామంటే అమ్మోళ్ళు వద్దు వద్దు అంటా ఉన్నారు. ఇన్ని రోజులు చూసి చూసి మీకు చెప్తా ఉన్నాను.
ఓకే అమ్మా, కాసేపు లైన్లో ఉండు, నేను మళ్ళీ మాట్లాడతాను మీతో.
సరే మేడం.
మౌనిక, ఈ కేసు అబ్జర్వ్ చేస్తే మేము చాలా కాల్స్ మాట్లాడుతూ ఉంటాం. వాటిల్లో ఇవి సీక్రెట్గా సప్రెస్గా ఉన్న ఒక డిసీజ్. ఒకప్పుడు ఈ డిసీజ్ ఏదైతే ఉందో జనాలు భయపడిపోయి వాళ్ళ ఆ సరౌండింగ్స్లోకి వెళ్ళటానికి కూడా ఇబ్బంది పడిపోయే సిచ్యుయేషన్స్.
అవును.
అది ఎలా వచ్చిందనేది జనాలకి ఒక అవేర్నెస్ అనేది లేదు. ఎందుకంటే ఒక వ్యక్తి కాకుండా ఎక్కువ మంది వ్యక్తులతోటి ఫిజికల్ రిలేషన్స్ పెట్టుకుంటే ఒక డేంజర్ జబ్బు వచ్చేది అనేది ఒకప్పుడు అంత సివియర్గా ఉండే వ్యవహారం. అవి ఎంతలా ఉండేదంటే ఆ వ్యక్తి అది కన్ఫర్మ్ అయ్యే లోపే సూసైడ్లు చేసేసుకునేవాళ్ళు కూడా. ఎందుకంటే అది అంత అంటరాని వ్యవహారంగా ఫీల్ అయ్యేవాళ్ళు. తర్వాత తర్వాత ప్రతి దానికి కూడా మనకి మెడిసిన్స్ వస్తూనే ఉన్నాయి. దీనికి కూడా క్యూరబుల్ మెడిసిన్ వచ్చింది. అయితే పూర్తిగా తగ్గకపోయినా యాంటీబయాటిక్ అవి యూజ్ చేయడం వల్ల వాళ్ళు ఎలా ఉంటుందంటే ఆ ఇమ్యూనిటీని తగ్గకుండా మోర్ దాన్ 70, 60 కూడా బతుకుతున్న వాళ్ళు ఉన్నారు.
ఓకే.
అంటే ఈ రోజున మనతో తిరుగుతున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తుల్లో వాళ్ళకి కూడా ఈ డిసీజులు ఉండడానికి అవకాశం ఉంది.
ఒకప్పుడు అదే అలా ఫీల్ అయ్యేవాళ్ళం, వాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు. ఈ రోజున ఎవరు ఎవరికి చెప్పట్లేదు. దానివల్ల మనం నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం, అన్ని పనులు నడుస్తూనే ఉన్నాయి. కాబట్టి షేక్ హ్యాండ్లు ఇచ్చేటప్పుడు, హగ్గులు చేసుకునేటప్పుడు ఒకటి 10 సార్లు ఆలోచించుకోవడం బెటర్. మనతోనే ఉన్న వ్యక్తులకు కూడా ఇది ఉండి ఉండొచ్చు, కానీ అదేదో అంటుకుంటుందని కాదు, జాగ్రత్తగా ఉండడం అనేది బెటర్ ఆప్షన్ కదా అని. సో ఇక్కడ ఈ విషయానికి వస్తే ఆ అమ్మాయికి 17 years అప్పుడు మ్యారేజ్ అయింది. మ్యారేజ్ 17 years అయినప్పుడు ఆ అమ్మాయికి పెద్ద అక్రమ సంబంధాలు ఉండాల్సిన అవసరం లేదు. 17-20 years back గురించి మనం మాట్లాడుకుంటున్నప్పుడు జెంట్స్కి ఉండే రిలేషన్స్ లేడీస్కి అనేది చాలా తక్కువ ఆ రోజుల్లో. ఇప్పుడంటే అందరూ విచ్చలవిడిగా తయారవుతున్నారు కానీ, సో ఆ ప్రాసెస్ చూసుకుంటే ఆ అమ్మాయికి మ్యారేజ్ పిల్లలు పుట్టిన 1-1.5 ఇయర్కి తర్వాత వచ్చిన వ్యవహారం. పాప కరెక్ట్గానే పుట్టింది, అంటే ఎటువంటి ప్రాబ్లము లేకుండా. ఈయన ఎక్కడెక్కడో తిరిగి రావడం వల్ల జరిగిన ఇన్సిడెంట్ అది. ఎందుకంటే ఆవిడకి నిజంగానే ఉండి ఉంటే ముందు నుంచే ఉండాలి, ముందు నుంచే ఉన్నప్పుడు పాపకు కూడా వచ్చి ఉండాలి. సో ఇక్కడ పాపకి రాలేదు కాబట్టి, అమ్మాయికి రాలేదు కాబట్టి ఆ తరువాత ఈవిడికి బయటపడింది. ఆ బయటపడడం హస్బెండ్ వల్ల. ఈ మ్యారేజ్ అయిన పోనీ అంతకుముందు అక్రమ సంబంధాలు ఉన్నాయి అనుకుందాం, మ్యారేజ్ అయిన దగ్గర నుంచి అయితే ఏమీ లేవుగా. ఈయన ఎలిగేషన్ ఏంటంటే ఆయన మీద బురదేసుకోకుండా ఉండడానికి లేడీస్ మీద కామన్ గా తోసేయాలి. అందులోనూ ఈవిడ చిన్న అమ్మాయి, అప్పటి నుంచి మాట్లాడుకుంటే 18 years అమ్మాయి అంత పెద్ద గొంతేసుకొని మాట్లాడకపోవచ్చు. దానివల్ల పైగా అమాయకంగా కూడా ఉంది, మాట్లాడే విధానంలోనే మనకు అర్థమవుతుంది ఎలా మాట్లాడాలి ఎంత మాట్లాడాలని తెలియట్లే, తన బాధ తప్ప. సో ఈ ప్రాసెస్ ఉన్నప్పుడు ఆయన ఏంటి ఇంకా అడ్డంగా అమ్మాయిని బ్లేమ్ చేయడానికి అమ్మాయి మీద తోసేశాడు, ఏమీ చేయలేని పరిస్థితి. అప్పుడు కుటుంబ సొసైటీ వీళ్ళు వాళ్ళు చుట్టాలు ఉంటారు కాబట్టి వాళ్ళంతా కలిపి వాళ్ళ మామగారికి ఒక కౌన్సిలింగ్ ఇచ్చి 5 మగపిల్లలు అంటే మరి ఈవిడ లాస్ట్ కోడలు, సో వాళ్ళు ఏదో పంచాయతీ వల్ల ఏదో ఒక ఇల్లు హ్యాండ్ ఓవర్ చేశారు. ఇప్పుడు ఇలా 16 years నడిచిపోతుంది. ఈ 16-17 ఇయర్స్లోనూ అతను ఏ రోజు సరిగ్గా ఇంట్లో సరుకులు ఇచ్చింది లేదు, ఇంటి మెయింటెనెన్స్ ఇచ్చింది లేదు, పిల్ల స్కూల్ ఫీజులు కానీ కాలేజీ ఫీజులు కానీ కడుతున్నది లేదు. ఇవన్నీ కూడా వాళ్ళ అమ్మ వాళ్ళు చూసుకుంటున్నారు. ఎందుకంటే వీళ్ళకంటూ ఒక షెల్టర్ ఉంది. మేబీ ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉండినా అమ్మ నాన్న అనే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు కానీ అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు వాళ్ళ వైఫ్స్ యాక్సెప్ట్ చేయాలని లేదు. ఎందుకంటే అందరికీ అంత మెచ్యూరిటీ లెవెల్స్ ఉండవు. మేమెందుకు ఈవిని ఎంటర్టైన్ చేయాలి, మేమంతా హెల్త్ ప్రాబ్లమ్స్తో ఇది అవ్వాలా అన్న పిచ్చి ఆలోచనతో ఉంటారు కొంత. సో అది వాళ్ళ పర్సనల్ విషయం, వాళ్ళు మనం బ్లేమ్ చేయడానికి కూడా లేదు. ఎవరి జాగ్రత్తలు వాళ్ళవి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.